నమస్తే, నేను Sahasra, welcome to our channel. ఒక అడ్వకేట్ అయింది కోర్టులో వాదించాల్సిన వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఏపీకి సంబంధించిన కొంతమంది మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అయితే ఉండి ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణ మీద పెట్టినటువంటి కేసు గురించి కూడా మాట్లాడడం జరిగింది. ఇంతకీ ఈ అడ్వకేట్ ఎవరు అనుకుంటున్నారా? పొన్నవోలు సుధాకర్. మరి ఎందుకు ఇలా ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడుతున్నారు అంశాల మీద మనతో పాటు షణ్ముఖ్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో పొన్నవోలు సుధాకర్ అనే వ్యక్తి జనరల్ అడ్వకేట్. అతను కోర్టులో వాదించాల్సింది పోయి ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మీడియా ముందు మాట్లాడడానికి గల కారణాలు ఏంటి? జగన్ నుండి వీరంతా నడిపిస్తున్నాడు అంటారా?
ఇక్కడ మీరు అడిగిన ఏదైతే అంశం ఉందో, ముందుగా మనము ponnavolu sudhakar reddy అనే వ్యక్తి ఎవరు, గత ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అడిషనల్ అడ్వకేట్ జనరల్గా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన 6 రోజులకే యుద్ధ ప్రాతిపదికన ఎవరికీ పోస్టింగ్ ఇవ్వకోకుండా కేవలం ponnavolu sudhakar reddy గారికి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో జగన్మోహన్ రెడ్డి గారు నమ్మిన బంటు కాబట్టి దాని పోస్టింగ్తో పాటు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ లా డిపార్ట్మెంట్కి డీన్గా కూడా నియమించడం జరిగింది. ఎందుకు ఈ డీన్గా నియమించారు, అసలు ఏం చేశాడు ఈ ponnavolu sudhakar reddy, జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సేవ చేశాడనే అంశం మనం మాట్లాడుకున్నట్లయితే, గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసే విషయంలో పాత్రధారి, సూత్రధారి, కర్త, కర్మ, క్రియ ponnavolu sudhakar reddy అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మరి అది అక్రమంగా పెట్టాడా, సక్రమంగా పెట్టాడా, అన్యాయంగా పెట్టాడా, న్యాయంగా పెట్టాడా అనేది కోర్టులు తెలుస్తాయి, అది మన పరిధిలో లేని అంశం. అయితే ఇప్పుడు ఏమంటున్నాడు ప్రెస్ మీట్ మీదకి వచ్చేసి, రఘురామకృష్ణంరాజు గుంటూరులో కేసు పెట్టడం జరిగింది. ఏం కేసు? నా మీద దాడి జరిగింది, కస్టోడియల్ టార్చర్ జరిగింది, దీనిపైన 5 మందిని ప్రతిపాదిస్తూ ఎఫ్ఐఆర్లో కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఈ కేసు పెట్టినది ఏంటంటే బిఎన్ఎస్ఎస్, అంటే జూలై 1 నుంచి కేంద్ర ప్రభుత్వము కొత్త కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. గతంలో ఐపీసీ, సిఆర్పిసి ఇలా ఉండేటివి. ఇప్పుడు దాని ప్లేస్లో ఏంటంటే బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్, బిఐఎస్ అనేసి కొత్త చట్టాలు వచ్చాయి. మరి ఈ బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ కింద పెట్టడం జరిగింది. అసలు ఏంటి ఈ బిఎన్ఎస్ఎస్ అంటే? భారతీయ న్యాయ సురక్ష సంహిత చట్టం. మరి ఈ చట్టం కింద కేసు పెట్టడం జరిగింది. ఏ ఏ సెక్షన్ల కింద అనేది దగ్గర దగ్గర ఒక 6 నుంచి 7 సెక్షన్లు పెట్టడం జరిగింది.
ఇప్పుడు వీళ్ళ మీద దాదాపుగా ఒక 6 నుంచి 7 సెక్షన్లు పెట్టడం జరిగిందంటారా? ఓకే,
ఇక్కడ ఆ సెక్షన్లలో కూడా స్ట్రాంగ్ అఫెన్స్ వచ్చేసి 307 సెక్షన్ పెట్టడం జరిగింది. 307 సెక్షన్ అంటే ఏంది? అటెంప్ట్ టు మర్డర్, అంటే కస్టోడియల్ టార్చర్ కింద చేస్తూ నన్ను చంపాలని ప్రయత్నం చేశారు. భారత రాష్ట్రపతి నుంచి కూడా సమాచారం అందినా కూడా వారు రూల్స్కు అతిక్రమించి నా మీద దాడికి పాల్పడ్డారు, అత్యాచారం కింద అని చెప్పేసి కేసు పెట్టడం జరిగింది. మరి ఇప్పుడు ponnavolu sudhakar reddy గారు వచ్చేసి సెక్షన్ 167 సెక్షన్ 57 సిఆర్పిసి ప్రకారం, అంటే గతంలో ఉన్నటువంటి చట్టాల ప్రకారము మేము ప్రొసీజర్ ఫాలో అయ్యని చెప్పారు. ఇప్పుడు మీరు మొదట్లో ఒక ప్రశ్న అడిగారు, అసలు ఈ చట్టం, అసలు ఈడ పెట్టిన కేసు సక్రమంగా ఉందా, అన్యాయంగా ఉందా, లేదా న్యాయంగా ఉందా మనం అంశం మాట్లాడుకున్నట్లయితే, గతంలో ఇదే రఘురామకృష్ణంరాజు గారిని తన పుట్టినరోజు నాడున, తన జన్మదినం రోజున ఢిల్లీ నుంచి వచ్చిన వ్యక్తిని, హైదరాబాదులో నివాసం ఉంటున్న వ్యక్తిని, బంధువులతో కాలక్షేపం చేస్తున్న వ్యక్తిని హైదరాబాదు పోలీసులు అనుమతి లేకుండా, హైదరాబాదులో ఉన్నటువంటి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచకుండా, ట్రాన్సిట్ వారెంట్ లేకోకుండా అక్రమంగా మీరు అరెస్ట్ చేయడం వాస్తవమా కాదా? మామూలుగా ప్రొసీజర్ ఏంది, నిబంధనలు ఏంటివి, ప్రోటోకాల్ ఏంది అనేది ఏంటంటే, ఒక పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైనా సరే అతను ఆల్రెడీ పార్లమెంటు సభ్యుడు కాబట్టి ఒక పార్లమెంటు సభ్యుడిని అరెస్ట్ చేయాలంటే తెలంగాణ పోలీసులకు ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చి, ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత తెలంగాణ పోలీసుల ద్వారా మనము కస్టడీలోకి తీసుకొని ఆయన్ని తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మెజిస్ట్రేట్ కోర్టులో ప్రవేశపెడితే అక్కడ ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని, ఆ ట్రాన్సిట్ వారెంట్ తీసుకొని తర్వాత మీరు మీ యొక్క స్టేట్లో ఉన్నటువంటి దానికి వెళ్ళేసి చర్యలు తీసుకోవాలి, సిఐడి ఆఫీస్కి వెళ్ళి. ఇది ప్రొసీజరు. మరైతే మీరు పెట్టిన కేసులే, గతంలో రఘురామకృష్ణంరాజు గారి మీద పెట్టిన కేసులే అక్రమంగా పెట్టారు, అక్రమంగా తరలించారు, అక్రమంగా అరెస్ట్ చేశారు. ఓకే, మరి ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన? ఇది అరెస్టు ఎంత అమానవీయంగా చేస్తూ ఉంది, రాష్ట్రంలో ప్రభుత్వము పోలీసులను అడ్డం పెట్టుకొని కేసులు పెడతా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి గతంలో ఇదే రఘురామకృష్ణంరాజు గారి పైన కేసు ఇంత అక్రమంగా పెట్టినప్పుడు ఏ లా వ్యవస్థ మేల్కొంది? మరి ఈరోజు చట్టబద్ధంగానేగా కేసు పెడతా ఉండేది. ఇప్పుడు ఏమంటున్నారు, 10వ తారీఖు 11వ తారీఖు ఏదో జరిగిపోయింది ఎఫ్ఐఆర్లో దాంట్లో దీంట్లో అని చెప్పి చెప్తా జరిగింది. మరి ట్రిపుల్ ఆర్ గారు వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్పడం జరిగింది, దానికి వివరణ ఇవ్వడం జరిగింది. 10వ తారీఖు ప్రెస్ మీట్కి ఇస్తే 11వ తారీఖు పేపర్లో వచ్చింది. ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఉంటే 11వ తారీఖు ఈనాడు పేపర్కి 11/6/2024 అని చెప్పేసి ఎలా వస్తుంది? స్టెనోగ్రాఫరు రాసే రైటరు 10 వేసేది పోయి 11 రాశాడు. అక్కడ కూడా రఘురామకృష్ణరాజు వివరణ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు వచ్చాయి కాబట్టి పొరపాటున పడి 11 అని వేసి ఉంటాడని కూడా చెప్పడం జరిగింది 11 సార్లు. అది కూడా 11 సార్లు చెప్పారు ట్రిపుల్ ఆర్ గారు ఇదే విషయం. మరి ఇన్ని జరిగిన తర్వాత నువ్వు సత్య హరిశ్చంద్రులాగా దయ్యాలు వేదాలు వల్లించినట్టు నువ్వు మీడియా ముందుకు వచ్చి నువ్వు ఆల్రెడీ చేసిండేదే అక్రమము, అరెస్టు చేసిండేది కాక మళ్ళా ఇదే జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం నువ్వు చేయడం జరిగింది. ఇది చేసినందుకు నీకేం జరిగింది? నాగార్జున యూనివర్సిటీ లా డిపార్ట్మెంట్కు డీన్గా నియమించారు, ఎక్స్ట్రా జీతం అన్నమాట, extra facilities. Okay, anyhow Jaganmohan Reddy గారికి నువ్వు నమ్మిన బంధువు కాబట్టి తప్పులేదు, చేసావు. కానీ చట్టబద్ధంగా చేసావా? లేదే. మరి దీన్ని మనం ఎలా ఖండించాలి ఇప్పుడు? అంటే ponnavolu sudhakar reddy కోర్టులో వాదించాల్సిన ఇతను ఈ అడిషనల్ అడ్వకేట్ జనరల్ గతం మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్గా పనిచేసినటువంటి ponnavolu sudhakar reddy నువ్వు కోర్టులో వాదించాలి, విలేకరుల ముందుకు వచ్చేసి లేకపోతే ప్రెస్ మీట్ ముందుకు వచ్చేసి నువ్వు చెప్పడం ద్వారా దేనికి సంకేతం ఇస్తున్నావు అంటే ప్రజలలోకి మళ్ళీ ఒక విష ప్రచారము, మేము మీరు యొక్క అక్రమంగా అరెస్ట్ చేసిన తీరు, మీరు అన్యాయంగా అరెస్ట్ చేసిన తీరు ప్రజల్లో బయటపడతాదని చెప్పేసి ఇప్పుడు వచ్చేసి ఏదో జరిగిపోతుంది, చంద్రబాబు నాయుడు గారు ఏదో చేసేస్తున్నారు, అసలు రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ లేదన్నట్టు కంపెనీలు ఒకవైపు తరలి వస్తూ ఉన్నాయి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి రోజు నెల రోజులకే దాదాపు 1,00,000 కోట్లు పైమాటి పెట్టుబడులు రావడం అందరికీ తెలిసిన విషయమే. మరి దీనిని ఎలా మనం నిరోధించాలి, ఈ పెట్టుబడులను రాకుండా ఎలా ఆపాలి?
తీసుకోవాలంటారు ఇప్పుడు అనే దాని మీద ఇప్పుడు కావాలని ఈ ప్రెస్ మీట్ పెట్టి ఇలా అల్లకల్లోలం చేయడం జరుగుతుంది.
ఖచ్చితంగా
అయితే ఇప్పుడు కేవలం ఈ ఇష్యూలో రఘురామకృష్ణ కాకుండా ఇంకెవరెవరు ఉన్నారంటారు?
ఇప్పుడు ఈ ఎఫ్ఐఆర్లో ఏదైతే రఘురామకృష్ణంరాజు గారు ఏదైతే ఎఫ్ఐఆర్ నమోదు చేశారో A1గా సిఐడి చీఫ్ అయినటువంటి పివి సునీల్ కుమార్ మీద పెట్టడం జరిగింది. A2గా ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి సీతారామాంజనేయులు గారిని పెట్టడం జరిగింది. A3గా గత మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టడం జరిగింది. A4 additional ఎస్పీగా అంటే ఈ ఇంటెలిజెన్స్లో అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి విజయపాల్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా A5గా గుంటూరు జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ ప్రభావతి గారిని పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టడం జరిగింది?
ఈ 5 మందిని ఎందుకు పెట్టడం జరిగింది?
ఎందుకంటే వీళ్ళలో సిఐడి చీఫ్ వీడియోలు తీసేసి జగన్మోహన్ రెడ్డి గారికి చూపించాడు. ఆ కాల్ రికార్డు కూడా డేటా స్వీకరించని సుప్రీంకోర్టులో చెప్పడం జరిగింది. మరి A2 Sitaramanjaneyulu intelligence chief, ఇతను కూడా దాంట్లో కీలకదారి పాత్రధారి అని చెప్పేసి ఈ యొక్క ఏదైతే మన ఆరోపణ చేస్తూ ఉన్నారో రఘురామకృష్ణరాజు గారు A2గా చేర్చడం జరిగింది. ఇప్పుడు A3గా ఎవరు? సీఎం జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన ఆనందించినటువంటి వ్యక్తి అని. A4గా విజయపాలు అడిషనల్ ఎస్పీగా వాళ్ళకి సహకరించినటువంటి వ్యక్తి. A5 Prabhavati గారిని ఎందుకు పెట్టడం జరిగింది అంటే ఈమె గతంలో కొట్టిన అంటే దాడి జరిగిన తర్వాత థర్డ్ డిగ్రీ ప్రయోగించిన తర్వాత హాస్పిటల్కి వెళ్తే, గుంటూరు జనరల్ హాస్పిటల్కి వెళ్తే రిపోర్ట్స్ ఫ్యాబ్రికేట్ చేసి అంటే అప్పుడున్నటువంటి అధికార ప్రభుత్వానికి అనుకూలంగా రిపోర్ట్స్ ఇవ్వడం జరిగింది. దీనిపైన మళ్ళా సుప్రీంకోర్టు వరకు వెళ్తే సుప్రీంకోర్టు నాకు ఈ విధంగా అన్యాయం జరుగుతుంది, పోలీసులు డాక్టర్స్ కుమ్మక్కయ్యి నాకు తప్పుడు రిపోర్ట్స్ ఇస్తూ ఉన్నారని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు వచ్చేసి సికింద్రాబాద్లో ఉన్నటువంటి ఆర్మీ ఆసుపత్రిలో మీరు వెళ్ళి అక్కడ నుంచి రిపోర్ట్స్ తీసుకోండి అని చెప్పడం జరిగింది. మరి అక్కడ రిపోర్ట్స్ తీసుకున్న తర్వాత బెయిల్ ఇవ్వడం జరిగింది సుప్రీంకోర్టు. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఖండించినట్లేగా బెయిల్ ఇస్తే, అంటే అది దాడి జరిగిండేది వాస్తవమనే కదా బెయిల్ ఇచ్చిండేది.
మరి ఇక్కడున్నటువంటి అప్పట్లో టీటీడీఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు, డిఫెన్స్ స్టాఫ్ ఆఫీసర్గా ఉన్నటువంటి డిప్యుటేషన్ మీద ఏపీకి వచ్చినటువంటి వ్యక్తి టీటీడీఓగా ఉన్నటువంటి ధర్మారెడ్డి గారు, సికింద్రాబాద్ ఆర్మీ ఆసుపత్రిలో ఉన్నటువంటి వాళ్ళని కూడా ప్రభావితం చేయాలనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి ఇన్ని రకాలుగా మీరు అక్రమంగా చేసి అన్యాయంగా చేసి ఈరోజు రఘురామకృష్ణరాజు గారి మీద మాట్లాడడము హేయమైన చర్య. మీ లా వ్యవస్థకే కలంకం తెస్తున్నారు ponnavolu sudhakar reddy గారు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత నుంచి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను.